హారిక గారైతే అత్తిలి నుంచి ఇన్స్టాగ్రామ్లో చూసి ఎయిత్ టైం అయితే ఆర్డర్ పెట్టుకుంటున్నారండి. కలర్ ఇంప్రూవ్మెంట్కి, ట్యాన్ రిమూవింగ్కి soaps, night cream, sweat controlling powder, hair fall control cream, oil, shampoo, conditioner. ఈ ప్రోడక్ట్స్ వచ్చేసి
ఎలా యూస్ చేయాలి ఏంటి అనేది చెప్తానండి ఇప్పుడు. ఇది హెయిర్ ఆయిల్ అనమాట. హెయిర్ ఫాల్ కంట్రోల్కి, వైట్ హెయిర్ కంట్రోల్కి, డాండ్రఫ్ కంట్రోల్కి అనమాట. జెంట్స్, లేడీస్ ఎవరైనా యూస్ చేయొచ్చు. ఎప్పుడైనా యూస్ చేయొచ్చండి. ఆయిల్ అనేది పర్టిక్యులర్గా ఒక టైం అనేది లేదు. ఇది షాంపూ, నార్మల్ షాంపూ లాగానే అనమాట. కానీ హెర్బల్ది రిజల్ట్ చాలా బాగుంటుంది. ఈ షాంపూతో వాష్ చేసుకున్న తర్వాత ఈ కండిషనర్తో ఒక 5 మినిట్స్ పెట్టుకున్న తర్వాత వాష్ చేసుకుంటే హెయిర్ అనేది బౌన్సీగా ఉంటుంది. రిజల్ట్ చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి సోప్స్ అండి, కలర్ ఇంప్రూవ్మెంట్కి అనమాట. ఫేస్కి, బాడీకి కూడా అనమాట. ఈ సోప్స్ డైలీ ఉదయం పూట, రాత్రి పూట. దీని తర్వాత మార్నింగ్ పూట స్వెట్ కంట్రోల్ పౌడర్ అండి. జెంట్స్, లేడీస్ ఎవరైనా యూస్ చేయొచ్చు. లైట్గా ఫేస్కి అప్లై చేసుకుంటే చెమట పట్టకుండా ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి డైలీ నైట్ టైం ఫేస్కి రాసుకునే క్రీమ్ అండి. కలర్ ఇంప్రూవ్మెంట్కి, పిగ్మెంటేషన్కి అన్నిటికీ యూస్ అవుతుంది. ఒక ఫేస్కి 4-5 చుక్కలు ఫేస్కి అప్లై చేసుకుని స్కిన్ లోపలికి వెళ్ళేటట్టు మసాజ్ చేసుకుని వదిలేయాలి. ఎర్లీ మార్నింగ్ ఎప్పుడైతే లెగుస్తారో అప్పుడు ఫేస్ వాష్ చేసుకోవడమే. ఇది హెయిర్ ఫాల్ కంట్రోల్కి క్రీమ్ అండి. 10 డేస్కి ఒకసారి ఒక 3 స్పూన్స్ అనేది స్కాల్ప్కి, హెయిర్కి కూడా అప్లై చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ ఉన్న తర్వాత షాంపూతో హెయిర్ వాష్ చేసేయాలి. ఇలా రిజల్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా కాంబో ప్యాక్ మా దగ్గర ఆర్డర్ పెట్టుకున్నందుకు చాలా అంటే చాలా thanks అండి. ఇది ఎనిమిదోసారి అంట. ఇన్నిసార్లు ఆర్డర్ పెట్టుకుంటున్నందుకు, మా ప్రోడక్ట్ మీకు నచ్చినందుకు కూడా చాలా thanks అండి. రిటర్న్ గిఫ్ట్ వచ్చేసి హ్యాండ్ బ్యాగ్.